నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఘనంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుక, ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్లు, నిస్సాయిల మధ్య సేవా కార్యాలు, రామగుండం నగర పాలకంలో పెరగనున్న డివిజన్లు వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
అరవై సంవత్సరాల పోరాట ఫలితం నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్ష నెరవేరిన రోజు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవమని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్, ఆర్జీవన్ జనరల్ మేనేజర్ లలిత్ కుమార్ అన్నారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకను సింగరేణి సంస్థ ఆర్జీవన్ ఆధ్వర్యంలో గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్లకు Scouts and Guides, colour party, band Mela, డప్పు కళాకారులతో ఘన స్వాగతం పలికారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి తెలంగాణ ఆవిర్భావ వేడుకను ప్రారంభించారు. కళాకారుల ఆటపాటలు అలరించాయి. ఈ కార్యక్రమంలో సేవా సమితి అధ్యక్షురాలు Anitha Lalit Kumar, A I T U C deputy secretary Maddi Ellaiah, central secretary K Swamy, C M O I A ప్రతినిధి పెరుమాల శ్రీనివాస్, డీజీఎం పర్సనల్ కిరణ్ బాబు, అధికారులు, నాయకులు ఉన్నారు. కాగా ఎప్పుడూ ప్రేక్షకులతో కిటకిటలాడే సింగరేణి కార్యక్రమాలు ఈ ఆవిర్భావ దినోత్సవ వేడుకలో జనం లేక వెల వెలబోయింది.
శ్రీ పరమేశ్వర గారు ఎస్సీ మేడం ప్లీజ్ వేదిక మీద కోరుతున్నాము. తర్వాత శ్రీ ఈ రామస్వామి గారు వైద్య తిరిగేసి శ్రీ ఈ రామస్వామి గారు.
గొప్ప పండుగ దినము. అరవై సంవత్సరాల పోరాటము, నాలుగు కోట్ల గొంతుకల యొక్క సమాధానము. ఈరోజు తెలంగాణ స్వాతంత్ర్యం సిద్ధించి మనము మనము పీలుస్తున్న స్వేచ్ఛ వాళ్ళు వాయువులు, తెలంగాణ తెలంగాణ మన యొక్క ఊపిర్లు. తెలంగాణ బిడ్డలుగా, సింగరేణి బిడ్డలుగా మన పాత్ర ఇందులో మరొకసారి మనం గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎంతో మంది ప్రాణత్యాగాలతో పాటు సింగరేణి ఉద్యోగులు ఆ రోజు ఇందాక చెప్పినట్టు ఆ అధికారుల నుంచి ఉద్యోగుల దాకా అందరూ చేయబట్టి ఆ రోజున యాభై మూడు రోజుల స్ట్రైక్ మన సింగరేణి ఉద్యోగులందరూ చేయబట్టి తెలంగాణ వచ్చిందనడంలో ఏమాత్రం సందేహం లేదు. అందుకు గర్వపడుతున్నాను ఒక తోటి సింగరేణిగా. అట్లనే తెలంగాణ వచ్చిన తరువాత మన యొక్క గవర్నమెంట్ కూడా ఎన్నో రకాలుగా కృషి చేయడం జరుగుతున్నది.
తెలంగాణ సాధన కొరకు తెలంగాణ రాష్ట్రంలో నాలుగు కోట్ల మంది చిన్న పిల్లల నుంచి నడవరాని పెద్దమ్మలు, పెద్దనాన్నలు, పెద్ద మనుషులు ఇంట్లో ఉండి పోరాటం చేసినటువంటి పోరాట యోధులు, తెలంగాణకు ప్రాణాలు అర్పించిన అమర వీరులను స్మరించుకోవాల్సిన రోజు. ఇవన్నీ జరుగుతూ ఉంటే సింగరేణి కార్మికులు ప్రత్యేకంగా ఉద్యమానికి ఊపిరి పోసి తెలంగాణ సాధనలో దానికి కారణం మనమని ఈ రోజు ఈ గోదావరిఖని సింగరేణి ప్రాంత బిడ్డగా గర్వంగా తెలియజేస్తా ఉన్నా. అమరులు ఒకరైతే సింగరేణి కార్మికులకే ఆ త్యాగం, ఈ పోరాటం ఫలితం ఉంటుంది. అలా తెలంగాణ సాధనలో ఇవాళ దేశాలకు వెలుగునిస్తున్న సింగరేణి కార్మికుడు ప్రధాన పాత్రధారుడు అని చెప్పి ఇలా గర్వంగా తెలియజేస్తా ఉన్నా. ఇవన్నీ చూసిన సోనియమ్మ ఇంకా తాను త్యాగాలు వద్దు, తెలంగాణ ఇద్దామని చెప్పి చెప్పితే భారతదేశంలో కాంగ్రెస్ పార్టీని ఉండమయ్యామని ఈరోజు కేంద్రంలో ఉన్న పార్టీ ఇతర వాళ్ళందరూ చెప్పి బెదిరించినా సొంతగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు ఇతర రాష్ట్ర వాళ్ళు కూడా మనం భూస్థాపితం చెప్పినా సారిపోతుంది, అవసరం లేదు. దేశంలో ఒక రాష్ట్రం గురించి ప్రాణ త్యాగాలు చేస్తున్నారంటే అక్కడ అది చాలా అవసరం. మనం బలమై బలైనా పర్వాలేదు, త్యాగం చేద్దామని ఇలా సోనియా గాంధీ గారు మనకు తెలంగాణ ఇచ్చింది. తెలంగాణ ఇస్తే ఆ రోజు మన అందరం పోరాటం చేసిన ఆ రోజు నాయకత్వంలో ముందుండాలని కొందరు వెళ్ళి సోనియా గాంధీ గారి కాళ్ళు మొక్కి కేసీఆర్ గారి కుటుంబం ఒక దళిత ముఖ్యమంత్రిని చేస్తాం, బీసీలను తెస్తాం, సింగరేణి కార్మికులు లాంటి వా ప్రాంతం నుంచి నాయకులను చేసి బాధ్యులను చేస్తామన్నారు. ఆడికి పోయిన తర్వాత అది నిజమనుకని సరే అంటే బుద్ధి మారి దళితుడిని పక్కన పెట్టి, బీసీ బహుజనుని పక్కన పెట్టి, సింగరేణి కార్మిక వ్యవస్థను మార్చి రాష్ట్రాన్ని పది సంవత్సరాలు గడిల పాలన చూపించి తెలంగాణను బానిస తెలంగాణ చేసుకునే ప్రయత్నం నడిచింది. కానీ మొన్న మీరు సోనియమ్మ ఇచ్చిన తెలంగాణను ఇవాళ గడిలను బద్దలు కొట్టి ప్రజాస్వామ్య తెలంగాణ ఈరోజు సాధించుకొని స్వేచ్ఛమైన తెలంగాణలో ఈరోజు మీ యొక్క ప్రభుత్వాన్ని చూస్తా ఉన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా తెలంగాణ ఆవిర్భావ ఉత్సవాలను చాలా ఘనంగా చేయాలని, ఇలా తెలంగాణ తల్లి ప్రపంచానికి ఆదర్శంగా కనబడే విధంగా సెక్రటరియట్ లో నిర్మించి ప్రపంచ దేశాలకు సంబంధించిన అందరిని పిలిపించి నిన్న మొన్న చూశారు ప్రపంచ సుందరి సంబంధించిన కార్యక్రమాన్ని తెలుగు తల్లి దగ్గర నిలబెట్టి వందనం చేపించి ప్రపంచమంతా కూడా తెలుగు తెలంగాణ తల్లిని చూసే విధంగా చేసినటువంటి చరిత్ర.
ప్రజాస్వామ్యవాది సీనియర్ జర్నలిస్ట్ మొహమ్మద్ మునీర్ సంస్మరణ సభ ఈ నెల ఆరున గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఆడిటోరియంలో నిర్వహిస్తున్నట్టుగా కార్యక్రమ నిర్వాహకులు మాదాసు రామ్మూర్తి, కె స్వామి, ఏలేశ్వరం వెంకటేశ్వర్లు, పులి మోహన్, పూదరి కుమార్ తదితరులు తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ కార్యక్రమాన్ని అన్ని పక్షాలు హాజరు కావాలని కోరారు.
ప్రజాస్వామికవాది, ఆదివాసీల ఆత్మబంధువు, మిత్రుడు మహమ్మద్ మునీర్ సంస్మరణ సభను గోదావరిఖనిలో అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు, అన్ని కార్మిక సంఘాలు, విప్లవ సంఘాలు, సాహితీ సంస్థలు, కళా సంస్థల ఆధ్వర్యంలో ఈ నెల ఆరున గోదావరిఖని ప్రెస్ క్లబ్లో గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో వీటన్నిటి కలయికతోని ఏర్పాటు చేయాలని నిర్ణయం చేయడం జరిగింది. అందులో భాగంగా ఆ సభను విజయవంతం చేయాలని ఆరు తారీఖు నాడు ఈ నెల శుక్రవారం ఉదయం పది గంటల జరిగే ఆ సభలో గోదావరిఖనిలో ఉన్నటువంటి అన్ని ప్రధాన రాజకీయ పార్టీలు, అన్ని ప్రజాస్వామిక సంస్థలు, పౌర సమాజం, దళితులు, ఆదివాసీలు, అన్ని వర్గాలు పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మునీర్ జర్నలిస్ట్గానే చాలామందికి తెలుసు, కొంతమందికి సింగరేణి కార్మికుడిగా తెలుసు. కానీ ఒక మూడు దశాబ్దాల పాటు ఆయన కమ్యూనిస్ట్. బెల్లంపల్లిలో వారి తండ్రి ఎండి గౌస్ గారు ఉద్యోగానికి వచ్చినప్పుడు అక్కడనే పుట్టి ఆడే సిఎస్ఐ స్కూల్లో చదివి ఆ తర్వాత మందమర్రికి వచ్చి ఏఐఎస్ఎఫ్లో పనిచేశారు, ఏఐవైఎఫ్లో పనిచేశాడు. అట్లాగే కమ్యూనిస్ట్ పార్టీ ట్రేడ్ యూనియన్ ఏఐటీసీలో ఆయన విశిష్ట సేవలు అందించడమే కాకుండా ఆనాడు మందమర్రి మాధవరావు, శ్రీపతిరావు లాంటి భూస్వాములు బెల్లంపల్లి మందమర్రి ప్రాంతానికి ఒక సామ్రాజ్యాన్ని ఏర్పరచుకొని కార్మికులకు, కర్షకుల మీద అరాచకాలు సృష్టించేవాళ్ళు. కేకే టూ ఇంక్లైన్లో జరిగిన కాంటా దగ్గర జరిగిన దాడి అదొక సెన్సేషన్. వారి టాకీస్ ఒకటి ఉండేది, శ్రీకృష్ణ టాకీస్. ఆ టాకీసులో మామూలు కార్మికులను, మహిళలను అనేక మందిని కూడా అరాచకాలు, అకృత్యాలు చేసేటటువంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు విద్యార్థి యువకులకు అనేక మంది స్పందించారు. వారికి నాయకత్వం వహించింది కామ్రేడ్ మునీర్. ముఖ్యంగా వామపక్ష భావజాలం కలిగినటువంటి ఒక పెద్ద కేంద్రంగా ఆ రోజు మందమర్రి బెల్లంపల్లి ఉండేది. గంగారాం గారు, కుమారస్వామి గారు స్వాతంత్ర సమరయోధులు. అయితే ముఖ్యంగా యువకుడైనటువంటి చురుకైనటువంటి కార్యకర్త కామ్రేడ్ మునీర్ భూస్వాములకు వ్యతిరేకంగా ఆ రోజు జరిపిన పోరాటం నిజంగా రాష్ట్రంలో ఒక సంచలనం. శ్రీపతిరావు గారి హత్య జరిగిన తర్వాత కూడా ఆయన దాదాపు మూడు నాలుగు సంవత్సరాలు జైల్లో ఉన్నారు. ఆ తర్వాత వారి కుటుంబం మా మన ఊరికి షిఫ్ట్ అయింది, గోదావరిఖనికి వచ్చింది. ఈ రకంగా ఆయన ఉద్యోగం చేస్తూ కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేస్తూ ఆ తర్వాత ఆయన విలేకరిగా, జర్నలిస్ట్గా మారిన తర్వాత ఆ కార్యకలాపాలు తగ్గిపోయినా కూడా జర్నలిస్ట్గా కూడా కమ్యూనిస్ట్గానే ఆయన పనిచేశాడు. ఆయన భావజాలం అనేక మంది నక్సలైట్ నాయకులను ఇంటర్వ్యూ చేసిన, వారిని కలిసిన, లేదా ఆయన వార్తలు రాసిన, ఆయన కథనాలు సృష్టించిన అవన్నీ కూడా కమ్యూనిస్టు భావజాలంతో ఉండేవి. కాబట్టి అతడు జర్ కమ్యూనిస్టు, జర్నలిస్టు, అనేక మందికి ఆత్మబంధువు. ముఖ్యంగా ఆ రోజు కోల్బెల్ట్ ప్రాంతంలో యువకులకు ఆయన ఒక ఐకాన్. ఆయన కేసు కొట్టేసిన తర్వాత ఎనభై ఐదులో సింగరేణి బండి దిగితే మందమర్రిలో దాదాపు కార్మిక వర్గం అంతా కలిసి ఒక రెండు మూడు వేల మందితో ఆనాడు ఆయనను స్వాగతం చెప్పిన ఘటన ఈ ఈరోజు కూడా చాలామంది మర్చిపోరు. అప్పుడు దండలు కూడా దొరికేవి కావు. ఈ మెరుపు దండలు మన మామూలు బుక్క గులాల షాపులో అమ్మే మెరుపు దండలతోటే ఆయనతో వేసి పాపం వారు స్వాగతం చెప్పారు. అట్లా ఆయన అనేక కష్టాలు అనుభవించాడు. కాబట్టి ఏదేమైనా అరవై తొమ్మిది సంవత్సరాల వయసులో వారు దూరం కావటం అనేది బాధాకరం. ఆయన
జర్నలిస్టుగానే మునీరన్న అందరికీ పరిచయం. కానీ ఆయన జీవిత చరిత్రను పరిశీలిస్తే ఆయన జీవితమే ఒక ఉద్యమాల పుట్ట. విప్లవకారునిగా అనేక అంశాలపై నిర్భయంగా పోరాడిన వ్యక్తిత్వం మునీరన్నది. సింగరేణి కార్మికునిగా పనిచేసిన, జర్నలిస్టుగా పనిచేసిన, సమాజంతో పాటు ఆయా రంగాల పట్ల, ఆ రంగాల సమస్యల పరిష్కారం పట్ల ముందు వరుసలో నిలబడే వ్యక్తి మునీరన్న. జర్నలిస్టుగా పనిచేసిన సందర్భంలో తెలంగాణ ఉద్యమ పరంగా ఎన్ని మార్గాలు ఉంటే అన్ని మార్గాలలో ఉద్యమాన్ని ఒక ఉప్పెనలా మార్చే ప్రయత్నంలో అటు సింగరేణి కార్మిక వర్గాన్ని చైతన్యపరిచేలా సింగరేణి జేఏసీని ఏర్పాటు చేయడంలో కానీ, జర్నలిస్టుల పరంగా తెలంగాణ జర్నలిస్టు ఫోరంను ఏర్పాటు చేయడంలో కానీ, ఆయా ఫోరంలను దిగ్విజయవంతంగా ముందుకు నడిపించడంలో కీలక భూమికను పోషించారు మునీరన్న. అలాంటి మహోన్నతమైన వ్యక్తి ప్రస్తుతం మనందరినీ, సమాజాన్ని వీడి వెళ్ళడం దురదృష్టకరం.
ఒక జవాన్ బార్డర్లో ఎలాగైతే దేశానికి రక్షణగా ఉంటాడో అలాగే ఈ దేశంలో ఉన్న ప్రజలందరి ఆరోగ్య రక్షణకై నిరంతరం నిత్యం వారి ప్రాణాలను అడ్డుపెట్టి వ్యక్తి వ్యాధుల బారిన పడకుండా నిత్యం మనుషుల మలమూత్ర విసర్జన చేస్తున్న వ్యర్థాన్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్న గొప్ప దేశ సేవకులైన సీనియర్ రెల్లి కార్మికులను తన పుట్టినరోజున వారిని శాల్వాతో అమేజింగ్ స్టార్ రాజకీయ నేత, సంఘ సేవకుడు, సినీ నటుడు అశోక్ వేముల ఈరోజు సత్కరించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో జరిగిన ఈ కార్యక్రమంలో దామెరే శంకర్, డాక్టర్ జేవి రాజు, కొమ్మ కుమార్ యాదవ్, నీరటి శంకర్, మేకల శ్రీకాంత్ యాదవ్, ఫిరోజ్ ఖాన్, షరీఫ్, కన్నం రమేష్, ఫయాజ్, విజయ్, కొల్లూరి ప్రసాద్ తదితరులు ఉన్నారు.
దేశానికి ఎలాగైతే జై జవాను అని అంటున్నారో అలాగే ఈ దేశ బార్డర్లో రక్షణకు మాత్రమే వాళ్ళు ఉంటారు. కానీ ఈ దేశంలో ఉన్న సమస్త ప్రజలను ఆరోగ్యం నుంచి అనారోగ్యం నుంచి కాపాడేది మరి రెల్లి కార్మికులు, ఈ అశుద్ధ పారిశుద్ధ కార్మికులు మాత్రమే ఈ దేశ ప్రజలందరినీ ఆరోగ్యంగా ఉంచడానికి వాళ్ళు వాళ్ళ జీవితాలను త్యాగం చేస్తున్నారు. మరి అలాంటి వాళ్ళను నేను ఈ పుట్టినరోజు సందర్భంగా వాళ్ళని సత్కరించాలనుకుంటున్నాను అని చెప్పి సార్కి చెప్పగానే సార్ ఇమీడియట్లీ ఇక్కడ ఉన్నటువంటి మన స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళని గుర్తించి, ఆర్థికంగా కొద్దిగా ఇబ్బందిగా ఉన్న వాళ్ళని గుర్తించి మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పడడం జరిగింది. జ్యోతి గాంధీ ఫౌండేషన్కి నా ఈ సందర్భంగా నా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అలాగే వీరి సేవలు మామూలు సేవలు కావండి. మనం ప్రతిసారి కూడా జై జవాన్ అని ఇంకేమని ఇంకో అని ఎవరినో ఎవరినో కీర్తిస్తుంటాం. కానీ ఈ పారిశుద్ధ కార్మికులు కానీ అశుద్ధ కార్మికులు కానీ ముఖ్యంగా ఈ రెల్లి కార్మికులు కానీ లేకపోతే ఈ మనుషుల బ్రతుకులు అధ్వానం అవుతాయి, అనారోగ్యాల పాలు పడి. అంటే మన విసర్జించిన దాన్నే మనం మనం విసర్జించినటువంటి వ్యర్థాలను మనమే క్లీన్ చేసుకోవడానికి అసహాయత చూపిస్తూ ఉంటాము. అలాంటిది వాళ్ళు దాన్ని ఇంత ప్రాబ్లం లేకుండా నీట్గా చేసి మన ఆరోగ్యాలను కాపాడుతున్న వీళ్ళు మన ఆరోగ్య ప్రదాతలుగా ఈ సందర్భంగా మనం కీర్తించవలసినటువంటి అవసరం ఉంది. అందుకని వారికి నేను ఏదో గొప్పగా చేస్తున్నానని కాదు, ఒక చిన్న సత్కారం చేసి వాళ్ళను మేము కూడా గొప్ప మనుషులమే అని వాళ్ళు అనుకునేలాగా ఉండాలని అన్న ఒక ఉద్దేశంతో, ఈ సమాజానికి వాళ్ళ గొప్పతనం తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి సహకరించిన మా మిత్రులు, మా యూట్యూబ్ కళాకారులు, మనందరికీ కూడా ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
Singareni Sulabh కార్మికులకు మెరుగైన జీతాల కోసం ఈ నెల ఐదున చలో కొత్తగూడెం హెడ్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షుడు ఐ కృష్ణ పిలుపునిచ్చారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. సింగరేణి యాజమాన్యం నిర్వహణలోని సులభ్ కాంప్లెక్స్లో పనిచేస్తున్న సులభ్ కార్మికులు దుర్భరమైన జీవితాలను అనుభవిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు ఈ నరేష్, రాజేశం, సారయ్య, సాంబయ్య, తిరుపతి తదితరులు ఉన్నారు.
సులభ్ కార్మికులంటే మరుగుదొడ్లను, మలమూత్రాలని ఎత్తిపోసేటువంటి వాళ్ళు. ఆ కుటుంబాలన్నీ కూడా సింగరేణి నిర్వహిస్తున్నటువంటి సులభ్ కాంప్లెక్స్ల దగ్గరనే వారి నివాసం.
వారి పరిస్థితి యొక్క అత్యంత దయనీయమైనటువంటి పరిస్థితులలో వాళ్ళ కుటుంబాలు. సింగరేణి యాజమాన్యం సులభ్ ఇంటర్నేషనల్ వారికి ఇరవై ఐదు వేలు చెల్లిస్తుంది ఒక సులభ్, కానీ వాడిచ్చేది పదిహేను వేలు మాత్రమే. ఒక మనిషి పేరు మీద పదివేల రూపాయలు వీళ్ళు దోపిడీ చేస్తున్నారు. ఇది అన్యాయం. పైగా చట్టబద్ధ హక్కులు కూడా వాళ్ళకి ఏమీ లేవు. ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు, మినిమం వేజెస్ లేదు. ఇవి ఎందుకు వర్తించాయని మేము ఇంటర్ సులభ్ ఇంటర్నేషనల్ అడిగితే ఇది సోషల్ ఆర్గనైజేషన్ కనుక వీళ్ళందరూ మా సభ్యులు అని బుకాయిస్తున్నటువంటి పరిస్థితి. నిజానికి సులభ్ ఇంటర్నేషనల్ అనేటువంటి సంస్థ ఈ సఫాయి కర్మాచారి ఏదైతే ఉందో ఇది పెద్ద మాఫియా, పేరుకే సోషల్ వర్క్ అని పెద్ద మాఫియా. వీళ్ళందరూ మా సభ్యులు అంటాడు. వాళ్ళ నివాసం అంతా అక్కడనే, అక్కడనే వండుకోవడం, అక్కడనే పడుకోవడం, ఎన్ని రోగాలు వచ్చినా నొప్పులు వచ్చినా ఆ మంచాలన్నీ వెలదీయడం. పోనీ సింగరేణి యాజమాన్యానికి ఇంత సేవ చేస్తుంటే కనీసం సింగరేణి యాజమాన్యం కూడా వాళ్ళకి హాస్పిటల్ బుక్స్ ఇవ్వడం లేదు. మిగతా కాంట్రాక్ట్ కార్మికుల్ని వేరే చేస్తున్నారు, సులభ అనేటువంటి వాళ్ళ కార్మికులను వేరే చూస్తున్నారు. కనీసం హాస్పిటల్ సౌకర్యం కూడా మానవతా దృక్పథంతో కూడా ఇచ్చేటువంటి పరిస్థితి వారికి లేదు. దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సులభ కార్మికులంతా మా యూనియన్లో ఉన్నారు. ఇప్పటికే అనేక ఆందోళనలు మేము చేపట్టాము. జూన్ ఐదున చలో కొత్తగూడెం కార్యక్రమం తీసుకున్నాం. హెడ్ ఆఫీస్ ముట్టడి, డైరెక్టర్ పా కానీ జిఎం పర్సనల్ కానీ ఎవరు ఉంటే వారికి ఒక మెమోరాండం ఇచ్చి వాళ్ళ పరిస్థితులన్నీ వివరించి ఈ సులభ్ ఇంటర్నేషనల్ నుంచి వీళ్ళని తప్పించి మెరుగైనటువంటి వేతనాలు ఇచ్చే విధంగా సౌకర్యాలు కూడా సాటి కాంట్రాక్ట్ కార్మికులకు ఏ విధంగా అయితే ఇస్తున్నారో వీళ్ళకు కూడా అదే విధంగా ఇవ్వాలనే.
ఆత్మీయత వెల్లి విరిసిందని, అనురాగం విరాజిల్లిందని పలువురు పేర్కొన్నారు. గోదావరిఖని మార్కండే కాలనీకి చెందిన తాళ్ల విశాల్ బాబు పుట్టినరోజు ఈరోజు. విశాల్ జీవిత భాగస్వామి సౌమ్యశ్రీ శుభాకాంక్షలు తెలపగా విశాల్ అత్తా మామ పుల్లూరి శ్రీనివాస్, రాజేశ్వరి మహత్కార్యాన్ని చేపట్టారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో నిస్సాయిలకు చేయూతను అందించారు. బియ్యం, కూరగాయలను అందించారు. ఈ సేవా నిరతిని పలువురు అభినందించారు.
జనహృదయ నేత కందుల సతీష్ పుట్టినరోజు ఈ రోజు. ఈ సందర్భంగా ఫెర్టిలైజర్ సిటీ సామీప్యంలోని చైతన్యపురి కాలనీ వెల్ఫేర్ సొసైటీ తరఫున జన్మదిన శుభాకాంక్షలను అందిస్తూనే ఓ పుణ్యకార్యాన్ని చేపట్టారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పాకెట్ మనీని అందించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఆడిటోరియం వేదికగా ఈ నెల ఎనిమిదిన జరగనున్న టీయూసీఐ మహాసభలను విజయవంతం చేయాలని కార్మిక వర్గాన్ని టీయూసీఐ రాష్ట్ర కమిటీ సభ్యుడు తోకల రమేష్, గుజ్జుల సత్యనారాయణ పిలుపునిచ్చారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఉద్యమాలకు, పోరాటాలకు నిలయంగా ఉన్న గోదావరిఖని ప్రాంతంలో యు రాములు లాంటి నేతలు ఎన్నో కార్మికోద్యమ ఉద్యమాలను నిర్మించారని, అలాంటి గడ్డపై టీయూసీఐ మొట్టమొదటి మహాసభను నిర్వహించుకోవడం జరుగుతున్నదని వెల్లడించారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు ఆడెపు శంకర్, గొల్లపల్లి చంద్రయ్య, గూడూరి వైకుంఠం, తుండ్ల శంకర్, కల్వల నాయమల్లు, పెండ్యాల ఓదేలు తదితరులు ఉన్నారు.
అనేక ఉద్యమాలకు, అనేక పోరాటాలకు పురిటిగడ్డగా ఉంది. గని కార్మికులు, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, బసంత్ నగర్లలో పనిచేస్తున్నటువంటి సంఘటిత, అసంఘటిత రంగ కార్మిక వర్గం ఈ పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి కానీ ఎప్పుడుగా దిక్సూచిగా నిలిచినటువంటి కేంద్రం, పోరాటాలకు నిలయంగా ఉంది. ఈ ప్రాంతంలో Trade Union Centre of India C P I M L Mass Line Prajapantha అనుబంధంగా పనిచేస్తున్నటువంటి టీయూసీఐ పెద్దపల్లి జిల్లా ప్రథమ మహాసభను ఎనిమిదవ తేదీన గోదావరిఖని ప్రెస్ క్లబ్లో నిర్వహించుకోబోతా ఉన్నది. ఈ ప్రాంతంలో పనిచేసినటువంటి comrade you you Ramulu, Kudurupaka Kumaraswamy, comrade మొండెన్నల లాంటి ఎంతోమంది అమరులు ఈ జెండా కోసం, ఈ కార్మిక వర్గం కోసం తమ ప్రాణాలు అర్పించినటువంటి చరిత్ర కూడా ఉన్నది. వారి ఆశయాల వెలుగులో మరింతగా కార్మిక వర్గాన్ని సంఘటితపరిచి బలమైన కార్మిక ఉద్యమాలు నిర్మించేటువంటి క్రమం లోపట ఈ పెద్దపల్లి జిల్లా ప్రథమ మహాసభను జరుపుకోబోతున్నది. ఈనాడు దేశంలో కార్మిక వర్గం పైన కత్తి వేలాడుతున్నటువంటి ఈ నేపథ్యంలో నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు కోడ్లుగా కుదించి కార్మిక వర్గాన్ని కట్టుకు బానిసలుగా చేసేటువంటి ప్రయత్నంలో మోడీ ప్రభుత్వం అత్యంత వేగంగా కదులుతున్నటువంటి నేపథ్యంలో కార్మిక వర్గం అంతా కూడా ఈ నాలుగు కోడ్లకు వ్యతిరేకంగా బలమైనటువంటి ఉద్యమాలు నిర్మించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ నేపథ్యంలోనే కార్మిక వర్గాన్ని చైతన్యపరిచి, సంఘటితపరిచి గత పోరాటాలను మళ్ళీ నెమరు వేసుకొని ఈ ప్రాంతం వేదికగా, ఈ ప్రాంతమే మళ్ళీ పోరాటాలకు వేదికగా నిలవాలన్నటువంటి ఆకాంక్షతో ఎనిమిదవ తేదీ నాడు గోదావరిఖనిలో ప్రథమ మహాసభను నిర్వహించుకోబోతున్నది.
రామగుండం నగరపాలకం స్వరూపం మారనుంది. ఈ మేరకు నగరపాలక సంస్థ అధికారులు కసరత్తు చేస్తూ ఉన్నారు. ఇప్పుడున్న యాభై డివిజన్లను అరవై డివిజన్లకు పెంచనున్నారు. రిజర్వేషన్లు కూడా మారనున్నాయి. ఎలకలపల్లి గేట్, లింగాపూర్, వెంకట్రావుపల్లి, కుందన్పల్లి, అక్బర్ నగర్లు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో కలుస్తున్న నేపథ్యంలో ఈ డివిజన్ల సంఖ్య పెరగనుంది. రామగుండం నగరపాలక సంస్థ యాభై డివిజన్లతో ప్రస్తుతం తొంభై మూడు పాయింట్ ఎనిమిది ఏడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉండగా నాలుగు గ్రామాలను విలీనం చేయడంతో ఈ విస్తీర్ణం తొంభై తొమ్మిది పాయింట్ ఐదు చదరపు కిలోమీటర్లకు పెరగనుంది. సుమారు ఆరు చదరపు కిలోమీటర్లు విస్తీర్ణం పెరగడంతో అరవై డివిజన్లకు పెంచనున్నారు. వార్డు ఆఫీసర్లు, ఆర్ఐలు, బిల్ కలెక్టర్లు ఓట్ల లెక్కింపులో రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో నిమగ్నమయ్యారు. ఒక్కో డివిజన్లో మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల మంది ఓటర్లు ఉండేలా నివేదికను సిద్ధం చేస్తున్నట్లుగా వినికిడి. రేపో మాపో డ్రాఫ్ట్ నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉంది. ఈ క్రమంలో రామగుండం డివిజన్లు పెరిగినట్లుగా వచ్చిన వార్తలు ఇక్కడి ఆశావాహుల్లో, రాజకీయ వర్గాల్లో చర్చానీయాంశమైంది. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.